అటు కాంగ్రెస్ ఇటు బీజేపీకి చెందిన ముఖ్య నాయకులకు పెట్టింది పేరు ఆ జిల్లా. రెండు జాతీయ పార్టీలు బలంగా ఉన్న ఆ ప్రాంతంలో పంచాయతీ ఎన్నికల పోరుతో పొలిటికల్ హీట్ పెరిగింది. పార్టీ గుర్తు మీద ఎన్నికలు జరగకపోయినప్పటికీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి ఆ రెండు పార్టీలు. ఇంతకీ ఎవరు పై చేయి సాధిస్తారు?
రాజకీయంగా ఎంతో ప్రాధాన్యత ఉన్న జిల్లా నిజామాబాద్. ఈ జిల్లా నుంచి ఎంతో మంది కీలక నాయకులు రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించిన చరిత్ర ఉంది. ఇప్పుడు కూడా పలువురు ముఖ్య భూమిక పోషిస్తున్నారు. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు సుదర్శన్ రెడ్డి నిజామాబాద్ జిల్లాకు చెందిన నాయకులే. ఇక బీజేపీలో ఫైర్ బ్రాండ్ ధర్మపురి అరవింద్ కూడా నిజామాబాద్ జిల్లాకు చెందిన నాయకుడే కావడంతో ఈ రెండు పార్టీల మధ్య హోరాహోరీ పోరు మొదలైంది. జిల్లాలో మొత్తం 545 గ్రామ పంచాయతీలు ఉండగా మెజారిటీ స్థానాల్లో గెలుపే లక్ష్యంగా పావులు కదుపుతున్నారు రెండు పార్టీల నేతలు. ఇప్పటికే టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ జిల్లా నేతలకు దిశానిర్దేశం చేశారు. సంక్షేమ పథకాలను ప్రచార అస్త్రాలుగా వినియోగించుకుని తమ మద్దతుదారుల గెలుపు కోసం పనిచేయాలని నేతలకు సూచించారు. కులగణన అంశాన్ని కూడా ప్రస్తావించాలని సూచించారు. మరోవైపు ఈ ఎన్నికలు తమకు కలిసి వస్తాయని బీజేపీ ధీమాగా ఉంది. పల్లెపోరులో అధిక స్థానాలు కైవసం చేసుకునేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. ఎంపీ అరవింద్ దూకుడు స్వభావాన్ని సానుకూలంగా మలుచుకుని గ్రామీణ ప్రాంతాల్లో మరింత బలమైన శక్తిగా ఎదగాలని ఆ పార్టీ భావిస్తోంది. ఇప్పటికే మండల నాయకులకు ఎంపీ అరవింద్ దిశానిర్దేశం చేశారు. రూరల్ ఏరియాలో పార్టీకి బలమైన క్యాడర్ ఉందని, ఎన్నికల్లో మంచి ఫలితాలు వస్తాయని భావిస్తోంది కమలం పార్టీ. 2023 అసెంబ్లీ ఎన్నికల నుంచి జిల్లాలో రెండు పార్టీల మధ్య ప్రధానంగా పోటీ నడుస్తుంది. ఇప్పుడు పల్లెపోర్లోనూ తమ సత్తా ఏంటో చూపిస్తామంటున్నాయి. ఎంపీ అండతో బీజేపీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీగా కాంగ్రెస్ వీలైనన్ని ఎక్కువ స్థానాల్లో తమ మద్దతుదారులను గెలిపించుకునేందుకు వ్యూహాలు రచిస్తున్నాయి. అధికారంలో ఉండడం కలిసి వస్తుందని కాంగ్రెస్ భావిస్తుంటే ప్రభుత్వ వ్యతిరేకత మేలు చేకూరుస్తుందని బీజేపీ భావిస్తోంది. మొత్తం మీద పంచాయతీ ఎన్నికల్లో ఈ రెండు పార్టీలు నువ్వా నేనా అన్నట్టు తలపడే అవకాశాలు కనిపిస్తున్నాయి.